త్రాగునీరు అందించండి మహాప్రభు అంటూ వైయస్సార్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని HP పెట్రోల్ బంక్ వెనుక భాగాన చిన్న చిన్న గుడిసెలు వేసుకుని వ్యాపారం చేసుకుంటూ ఇరవై కుటుంబాలు జీవనం సాగిస్తున్నారు. అయితే గత రెండు నెలలుగా త్రాగునీరు అందక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రెండు రోజులకు ఒకసారి వెయ్యి రూపాయలు ఖర్చు చేసి మంచినీటిని ట్యాంకర్ల ద్వారా కొనుక్కుంటున్నామంటూ వాపోతున్నారు. ఇదిలా ఉండగా అక్కడ ఉన్న ప్రజలు మీడియాను ఆశ్రయించారని తెలిసి అధికారులు ప్రజల వద్దకు వెళ్లి భయభ్రాంతులకు గురి చేశారు. అయితే అక్కడున్న ప్రజలు వలస వచ్చిన వారికి నీరు అందించే విధానం ఎలాగో తెలియజేసి మాకు నీరు అందించండి మహాప్రభు అంటూ కాలనీవాసులు అధికారులను వేడుకుంటున్నారు.
బండ్ల మీద నీళ్లు తెచ్చుకుంటారు.
వాళ్ళు వచ్చినా చెప్పాలా, అయ్యా మా కుళాయి లేవులేయ్యా, మేము మామూలుగా ఆ కుళాయి కాడ ఈ కుళాయి కాడ పట్టుకుంటామని మీరు చెప్పాలా. మా కుళాయి లేకుంటే ఏకంగా మీకు సొంత ఇల్లు నుండి సొంత కుళాయి నుండి కనెక్షన్ లేకుంటే తప్పు.
అది కాదు సారు, ఇప్పుడు వాళ్ళు వచ్చారు, కుళాయి నుండి నీళ్ళు రాలేదయ్యా, మేము పోయి తెచ్చుకుంటాను అని చెప్పారు.
అవు ఒక కుళాయికి ఏదైనా పొరపాటు జరిగి రాకపోవచ్చు, రానివద్దు.
ఆ మాట
మీరు అందరికీ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ఎట్లా?
పేపర్ స్టేట్మెంట్
అది పేపర్ అని మాకు తెలియదు సార్.
ఇదో ఇదో చూడు, ఇదో ఇదో
పేపర్ స్టేట్మెంట్
మామూలు
ఎవరు ఆడలేదు, ఎవరు ఎవరు మాడదు,
అంటే మాకు తెలియదు, మాకేం తెలుసు?
అది కలెక్టర్ లెవెల్కి పోయింది. అది
ఎవరు ఆడలేదు చెప్పు.
అది మాకేం తెలుసు చెప్పు.
మీరు పెట్టింది.
ఇప్పుడు మీకు మీకే ప్రైవేట్ కేసు చేస్తారు మళ్ళా. మరి మీకు కుళాయి ఉండాలా, పన్ను రసీదు ఉండాలా, అమౌంట్ కట్టి ఉండాలా, మీకు అన్ని ఉండాలా. మరి మీరేం లేకుండా ఊరికి వాడు వచ్చి ఫోటో పెట్టి
అవన్నీ మాకు అవన్నీ మాకు తెలుసుదా.
మాట్లాడమంటే మాట్లాడినారు అంతే. మేము మాట్లాడమని
ఎట్టయితే మా ఇప్పుడు నేను
ఇప్పుడు
మాట్లాడలేదు.
మాట్లాడమంటా ఇంకో విధంగా మాట్లాడతావా నువ్వు చెప్పు, తప్పు కదా అట్లా మాట్లాడము.
మీరు మీరు వచ్చి ఎట్లా అడుగుతున్నారు, వాళ్ళు వచ్చి ఎట్లా అడిగారు
వాళ్ళు మాట్లాడంటే వాళ్ళు మాట్లాడారు.
నీళ్ళు ఎట్టున్నాడమ్మా మీకు ఏమైనా అడగాల
ఆ మాట చెప్పు. అంతే మాదేం
మేము
మీరు ఆఫీసులో
మీకు
పేపర్లో వేస్తారని మాకు తెలియదన్నా.
కంటిన్యూ ఆఫీసులో కంప్లైంట్ ఇవ్వాలా. మీరు ఆఫీసులో ఇచ్చినాక ఆఫీసు మీకు పలకుంటే రెండు నెలల నుండి పలకలేదంటే అప్పుడు వేయాలా.
ఇప్పుడు పెద్ద ఆయన ఆయన విలేకరి, ఆయన లేక కంప్లైంట్.
అతను కూడా మరి ఏమే కానీ ఎంతో.
ఆఫీస్ కాడిపోతే మేము పోలేదు సార్.
ఫోటోలు పడుతున్నాయా?
చెప్పన్నా, అందరం తలా ఇంత డబ్బులు వేసుకొని నీళ్ళ ట్యాంకి మాట్లాడుకున్నాం,
ఇట్లా కొనకొచ్చుకుంటానా?
కొనుక్కొచ్చుకుంటున్నాం. ఇప్పుడే కొనుక్కొచ్చుకుంటుంది. ప్రతిరోజు పోయి బైకుల మీద తీసుకొస్తున్నారు మగవాళ్ళు.
పైపులు తీసేసిండ్రు, పైపులు చేస్తుండ్రు, ఇక్కడ చేస్తా అక్కడ చేస్తారని చెబుతున్నారు. మాకు నీళ్ళు రావట్లేదు, ఏం లేదు. మగవాళ్ళు ఉంటేమో బైకుల మీద చేస్తుండ్రు, మగవాళ్ళు లేకపోతే మా పరిస్థితి ఏమి? ఎక్కడ పోయి తెచ్చుకోవాలి నీళ్ళు? ఇబ్బందే కదా మాకు.
పిల్లలు
ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తారని పైపులు చేస్తారు అంటుండ్రు, చేయట్లేదు, ఏమి లేదు. మిమ్మల్ని ఎవరు అడగాలి? ఎక్కడికి పోయి అడగాలి మేము? నీళ్ళు ఎట్లా వస్తాయి మాకు? నీళ్ళు మీరు సాయం చేస్తే కదా మాకు నీళ్ళు వచ్చేది, పంపిస్తే కదా నీళ్ళు వచ్చేది. ఈ గుడిసెలలో ఉండరని ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. పైపులు చేస్తే ఇక్కడ చెడిపోయి అక్కడ చెడిపోయింది, ఇక్కడ పోయినా అక్కడ పోయినా అంటుండ్రు.
అందరికి వస్తున్నాయి, మాకే రావట్లేదు.
ఎవరినైనా అడిగినా కానీ ఇంకా అదే మాట. పోయి అక్కడికక్కడికి పోయి ఇళ్ళ కాడికి వస్తారు. ఒకసారి రెండు రోజులు ఇస్తారు మాకు నీళ్ళు. ఎట్లా వస్తాయి నీళ్ళు మాకు? మగవాళ్ళు ఉంటే తెస్తారు, వ్యాపారాలకు పోతారు. మాకు ఎట్లా వస్తాయి నీళ్ళు? ఇబ్బంది కదా. గుడిసెలని ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. గుడిసెలు కూడా మూడు వందలు రెండు వందలు కూడా బాడీ కూడా కట్టుకుంటున్నాం మేము ఈడ ఉండి.
నీళ్ళు
కుళాయి బిల్లు కూడా ఉన్నది, కుళాయి కూడా తవ్వుకొని వేసుకున్నాం ఈడ అందరి మీద.
పొలా బిల్లలు కూడా కడుతున్నాం.
ఆ కుళాయి కూడా రావట్లేదు నీళ్ళు, దాన్ని కూడా డబ్బులు కడుతున్నాము. ఎవ్వరు పట్టించుకోవట్లేదు ఎన్నిసార్లు వచ్చి చెప్పినా కానీ. అంటే నీళ్ళు రావాలా మరి మాకు?
మాకు రెండు నెలల నుంచి మాకు రెండు నెలల నుంచి నీళ్లు రావట్లేదు.
తీసుకున్న తర్వాత కాదు.
మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మా ఆడ పైపులు బాగు చేసినప్పటి నుంచి రావట్లేదు నీళ్ళు. బిందెలు బైకుల మీద పోయి తీసుకొచ్చుకుంటున్నాం, ఇంటింటికి పోయి అడుక్కొచ్చుకుంటున్నాం నీళ్ళు. చాలా ఇబ్బందిగా ఉంది మాకు నీళ్ళు. కొంచెం సహాయం చేయండి.
రెండు నెలల నుంచి నీళ్ళు రాలేదు సార్.
గట్టిగా చెప్పు.
గట్టిగా అంటే స్వామి.
మాకు రెండు నెలల నుంచి నీళ్ళు రాలేదు సార్.
ఏమి?
పైపులు చెడిపేసిన కాడ నుంచి, పైపులు బాగా చేయించినప్పటి నుంచి నీళ్ళే రాలేదు. చాలా ఇబ్బంది అవుతుంది నీళ్ళు లేక మాకు.
బిందె బైకుల మీద తీసుకెళ్ళి బండిల మీద పోయి తెచ్చుకుంటున్నాం.
బిందెలది బైక్ బండిల మీద పోయి తీసుకొని వచ్చున్నాము. బిం బిందెలు తీసుకెళ్ళి బ బండి మీద పోయి తీసుకొని వచ్చుకుంటున్నాం, అడుక్కుంటున్నాం ఇంటింటికి పోయి. నీళ్ళు లేక చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలతో కూడా.